నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. శ్రీ దుర్గా ఆపదోద్ధారక స్తోత్రం. జై భవానీ. హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి మంగళవారం రోజు జరిగిన నగునూరు దుర్గా భవానీ అమ్మవారి సన్నిధానంలో జరిగిన అమ్మవారి విశేష పూజ అండి. అమ్మవారికి ఆ రోజు పారాయణం జరుగుతుంది. సో అందరూ సుహాసినులు వచ్చి పారాయణం చేసుకుంటారండి. అంటే డ్రెస్ కోడ్తో వస్తారనమాట. ఇవన్నీ అమ్మవారి ఆలయంలో ఉపాలయాలు అన్నమాట. శివుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు, ఇలా అన్ని ఉపాలయాలు ఇలా అలంకరించబడ్డాయండి. ఎందుకంటే గణేష్ నవరాత్రి ఉత్సవాలు కూడా జరుగుతున్నాయి కదా, ఆ సందర్భంగా కూడా విశేష పూజ జరుగుతుందండి వినాయకుడికి. నిజంగా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం కూడా చాలా అదృష్టం అండి. అమ్మవారిని అలా లైవ్లో చూడడము, అలా చూడడం వీలు కానీ వాళ్ళకి మట్టుకు ఇది దేవుడిచ్చిన వరమే అనుకుంటానండి. ఇదిగోండి గణేశుడు, జై గణేష. గణేష్ నవరాత్రి ఉత్సవాలలో అక్కడ ఉన్న వినాయకుడికి ఈ అలంకరణ అండి. మంగళవారం రోజు లక్ష్మీ గణపతి అండి ఈ వినాయకుడు. చూడండి, ఇప్పుడు వచ్చేది మన అమ్మవారు. ఇప్పుడు మీకు డిస్టర్బెన్స్ అవుతుంది ఏంటంటే మా కింద అపార్ట్మెంట్లో వినాయకుడిని పెట్టారనమాట. సో అక్కడ పూజ జరుగుతుంది. ఇదిగోండి అమ్మవారు చూసారా ఎంత బాగున్నారో. నిజంగా రెండు కళ్ళు సరిపోవండి అమ్మవారిని చూడడానికి. అసలు శారీ సెలెక్షన్ ఎలా చేస్తారో అర్థం కాదు కానీ భలే సెలెక్షన్ అండి. అసలు ఆ వెండి అలంకరణలో అమ్మవారి చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవండి.
కాంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండా క్రౌంచనామిని అలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబికా కోల్హాపురే మహాలక్ష్మి మాహుర్యే ఏకవీరికా ఉజ్జయిన్యాం మహాకాళీ పీఠికాయాం పురుహూతికా ఓడ్యానాం గిరిజాదేవి మాణిక్యాదర్శవాటికే హరిక్షేత్రే కామరూపా ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీ దేవి గయా మాంగళ్యగౌరికా వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరే తు సరస్వతి అష్టాదశాని పీఠాని యోగినామపి దుర్లభం సాయంకాలే పఠే నిత్యం సర్వశత్రువినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం.
సో ఇదండి నగునూరు దుర్గా భవాని అమ్మవారి సన్నిధానంలో జరిగిన మంగళవారం రోజు అమ్మవారికి పారాయణం అండి. చాలా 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 బాగా జరిగింది. అసలు అక్కడికి వెళ్ళి చేసుకున్న వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులండి. అంటే ఇంట్లో చేసుకున్న అదృష్టవంతులే, బట్ అమ్మవారి సన్నిధానంలో ఉండి అమ్మవారిని చూస్తూ ఆ పారాయణం చేసుకోవడం అదృష్టంగానే భావించాలండి. నిజంగా నాకు చాలా వింటూ ఉంటే కూడా చెవులకి ఇంపుగా ఉంటుంది. సో ఈ అయ్యగారు వచ్చేసి పురాణ మహేశ్వర శర్మ అండి. నగునూరు దుర్గాభవాని అమ్మవారి సన్నిధానంలో జరిగిన ప్రధాన పూజా అర్చకులు పూజారి గారు. నిజంగా స్వామివారి ప్రవచనం వింటుంటే నాకు చాలా ఇష్టం అండి. వింటూ ఉంటే వినాలనిపిస్తుందండి. స్వామివారి కంఠం అంత మధురంగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా విన్నారా? సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment, subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching. జై భవానీ.